కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేదవిదేవ చాహం. సమస్త ప్రాణుల యొక్క హృదయమునందు ఉన్నవాడు, జ్ఞాపక శక్తి తెలివితేటలు కలిగి వేదముల వలన తెలుసుకోదగినవాడు, ఏ పరమాత్మ అయితే తెలుసుకోవడం వలన ఈ జ్ఞానము మోక్షానికి దగ్గరవుతాడో అటువంటి పరమాత్మ జాతి కుల మత తారతమ్యం లేకుండగా చరాచర ప్రాణికోట్ల యందు భగవానుడు నివసిస్తున్నాడు. ఈ విషయాన్ని ఇంతకు ముందర భగవానుడు ముందర చెప్పినా ఇప్పుడు ఈ విధంగా చెప్పడం వలన ఇంకెవరూ అధైర్యపడవలసిన అవసరం లేదు. మహాపాపి క్రూరుడు కూడా తనలో ఉన్న దైవ సన్నిధిని తెలుసుకుని పవిత్రాచరణ ద్వారా అతన్ని తెలుసుకోవచ్చు. ఎంత పాపాత్ముడైనా తనకు ఆధారంగా ఉన్న అఖండ చైతన్యాన్ని తెలుసుకుని నిజరూపాన్ని తెలుసుకుంటే పుణ్యాత్ముడే అవుతాడు. ఇటువంటి అవకాశాన్ని శ్రీకృష్ణ పరమాత్మ గీతలో అందరికీ తెలియజేస్తున్నాడు. ఎలాంటి వారికైనా తరించటానికి చక్కటి అవకాశాన్ని కల్పిస్తున్నాడు. తరంగము లేదా కెరటం చిన్నదైనా పెద్దదైనా రెండిటి వెనుక మహాసముద్రమే ఉంది. ఆ కెరటం చిన్నది కావచ్చు లేదా పెద్దదైనా కావచ్చు, మహాసముద్రం వెనకాల ఉంది. స్మృతి, జ్ఞానము, మరుపు ఇవన్నీ కూడా మనస్సు యొక్క రూపాలే. పరమాత్మ మనస్సుకు అధిష్టానం పై ఆధారంగా ఉంటాడు. కేవలం స్థూల వస్తువులే కాకుండా సూక్ష్మమైన మానవ ప్రవృత్తులు కూడా భగవంతుడు పరిశీలిస్తున్నాడు. కనుక ప్రతివారు తమ మనస్సులో ఎటువంటి అపవిత్రత, మాలిన్యము, మన దుస్సంకల్పాల, విషయవాసనలు రాకుండా భద్రంగా చూసుకోవాలి. వేదాలలోనూ శాస్త్రాలలోనూ అనేక దేవుళ్ళు దేవతలు చెప్పబడినప్పటికీ తెలుసుకోదగినవాడు ఆ పరమాత్మ ఒక్కడే. బ్రహ్మ విష్ణు మహేశ్వరాది దేవతలందరూ కూడా పరమాత్మ యొక్క రూపాలే. వేదాలనన్నింటినీ సృష్టించింది ఆ పరమాత్మే. కానీ మానవమాత్రుడు ఏమాత్రమూ కాదు కదా, పరమాత్మే సృష్టించాడు కానీ మానవమాత్రుడు కాదని తెలుస్తోంది. అటువంటి పరమాత్మ యందు అఖండ విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ఆ పరమాత్మని చేరుకోవడము చాలా సులభమవుతుంది శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.